హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ భోగి. మా ఊర్లో భోగి పండుగ ఎలా జరుగుతుందంటే, మిడ్ నైట్ వరకు అందరం మేల్కున్నామా, బాగా ఎంజాయ్ చేసామా. ఆ తర్వాత అందరి ఇళ్ళల్లో ఉండే తాటి మట్టలు, ఈ సవకాకు అంతా వాళ్ళు భోగి పండుగ కోసం చేర్చి పెట్టుకుంటారు కదా నైట్లో తెల్లవారుజామున వేయడానికి, దాన్ని అంతా దొంగిలించేసి ఒక దగ్గర వేసేసి మంట పెట్టేస్తాము. మేమే భోగి పండుగ భోగి మంటలు వేసేస్తాం వాళ్ళ బదులు. గుడి ముందరంతా చూడండి ఏ విధంగా తీసుకొచ్చేస్తా ఉన్నారు పిల్లలు. ఇలా అంతా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. పల్లెటూరులో చాలా బాగుంటుంది. ప్రతి ఇయర్ ఇలాగే చేస్తాం మేము ఎంజాయ్. ప్రతి ఇయర్ కూడా ఇలాగే అందరి ఇళ్ళల్లో ఉండేదంతా తీసుకొచ్చేసి మంట పెట్టేస్తూ ఉంటాము. వాళ్ళకి ఏమి వేసుకోవడానికి ఏమీ ఉండకుండా. భోగి పండుగ రోజు తిట్టించుకుంటే చాలా మంచిదంట, మనం చేసిన కర్మలు అలాంటివి పోతాయంట. అందుకనేసి పిల్లలందరూ కొంచెం ఎంజాయ్మెంట్ కోసం ఇలా చేస్తారు ప్రతి ఇయర్. అందరి ఇళ్ళల్లో ఉండేటివన్నీ తీసుకొచ్చేసి దాపెట్టేయడము.